యోగి అయినను తానేమి భోగి అయిన త్యాగి అయినను నేమి విరాగి అయిన పూర్ణభావంబు బుద్ధిలో బొడమకున్న కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
యోగి అయినను తానేమి భోగి అయినా త్యాగి అయినను నేమి విరాగి అయినా పూర్ణభావంబు బుద్ధిలో బొడమకున్న కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. శ్రీ గురు బాలరామస్వామి విరచితమైన కేవలాత్మ శతకంలో 45. దీనిలో మిగిలినటువంటి వారికి అశరీరి అయినటువంటి పరిపూర్ణునకు కల భేదం అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటారు అనేటువంటిది చెప్తున్నారు. శిష్య, యోగి అయినను తానేమి భోగి అయినా, యోగి అయినటువంటి వారు ఈ అష్టాంగ యోగములలో యోగాభ్యాసము చేసేటువంటి పురుషుడు యోగి. ఇంకా చెప్పాలంటే అవధూతలు. వారు వేరే దానితో మమేకం సంయోగం చెంది ఉంటారు. ఐహికమైనటువంటి విషయాలను పారద్రోలి వారు ఉన్న స్థితి ఆ యోగానుభవంలో ఉంటారు. వారిని యోగులు అంటారు. అయితే ఏమి, భోగి అయిన త్యాగి అయినను నేమి విరాగి అయినా ఏమైతే ఏమి, ఒకవేళ భోగిగా ఉన్నారు అంటే అన్నిటినీ అనుభవిస్తూ ఉన్నారు భోగములతో, భోగలాలసత్వముతో, ఈ ఐహికమైనటువంటి సిరి సంపదలు, తన యొక్క శారీరకమైనటువంటి స్థూలదేహ అనుభవాలు భోగేచ్ఛ కలిగి ఆ అనుభవంతోనే ఆనందాన్ని పొందుతూ ఉంటారు భోగులైనటువంటి వారు. అయితే త్యాగి అయినను సర్వాన్ని సర్వసంగ పరిత్యాగులు, ఈ స్థూలదేహం మీద మమకారం లేక ఆకులు అలములు తింటూ జడదారులై జడులై హఠయోగ స్థితితో వారి యొక్క జీవన విధానం అలా సాగుతూ ఉంటుంది.
దేని మీద మమకారం ఉండదు. అలా త్యాగులుగా ఉంటారు. విరాగి అయినా అన్నిటి మీద విరక్తి, సంసారం మీద విరక్తి, తన దేహం మీద విరక్తి, చుట్టూ ఉన్న దృశ్య ప్రపంచం మీద విరక్తి అనేటువంటి విధానం. అయితే యథార్థంగా ఉండేటువంటి యోగి కానీ, త్యాగి కానీ, భోగి కానీ, విరాగి కానీ అలా ఉంటారు. కొందరు అలా నటిస్తూ ఉన్నవారు కూడా ఉంటారు. నిజమైన యోగి అవధూతగా ఉంటారు. నిజమైన భోగి తన యొక్క అనుభవంతో వారి యొక్క జీవన విధానం జరుగుతూ ఉంటుంది. నిజమైన త్యాగుల లక్షణం అన్నిటినీ త్యజించి ఉంటారు. విరాగులు ప్రతిదాని మీద విరక్తితో ఉంటారు. వారు నిజమైనటువంటి వారైతే పేర్లు చెప్పుకొని నేను యోగి అనేటువంటి వేషాలు ధరించేవారు కూడా ఉంటారు. అయితే పూర్ణభావంబు బుద్ధిలో బొడమకున్న, పూర్ణభావము అంటున్నారు ఇక్కడ. అది బుద్ధిలో నిశ్చయం అయి ఉండాలి. నిశ్చయమైన పిమ్మట నిశ్చయం లేదు, అది వేరే. అయితే పూర్ణ భావము అనేది తను అందుకొని ఉండాలి. ఎలా? ఆ కళ మేల్క గత పద్యాల్లో చూసాం మనం. కళని మేల్కొల్ప చేసేటువంటి గురుదరి చేరి ఆ మేలు కనటమే పూర్ణభావాన్ని అందుకోవటం. ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూడటమే పూర్ణభావాన్ని అందుకోవటం. లేనిది ఏదైతే ఉన్నదో అది లేదు అనేటువంటి ఆ యోగానుభవం ఉండాలి. దానితో భోగం ఉండాలి. లేని దానిని త్యాగి అయి ఉండాలి, త్యజించాలి. లేని దాని మీద విరక్తి చెందాలి. వారు పూర్ణభావాన్ని అందుకోగలరు. అంతేగాని మిగిలినటువంటి ఆ స్థాయిలో, ఏ స్థాయిలో, యోగ స్థాయిలో, భోగ స్థాయిలో, త్యాగ స్థాయిలో, విరాగ స్థాయిలో ఉన్నవారు కాదు. పూర్ణభావాన్ని గురుదరి చేరి గురు సన్నిధిలో అందుకున్నవారు. అలా పొడవలేదనుకో, అలా అందుకోలేదనుకో, వారిలో అది వికసించలేదనుకో, అది ప్రయోజనం లేదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.